కలెక్టర్ దగ్గర ధర్నా చేశాం. కలెక్టరేట్ ముందు ఆయన దృష్టి కూడా తీసుకొచ్చాం. ఈరోజు చిత్తూరు జిల్లాలో చూస్తే, చిత్తూరు ఈ ప్రస్తుత జిల్లాలో చూస్తే లక్ష ముప్పై లక్ష ఇరవై మూడు వేల ఓట్లు ఈ ఏడు నియోజకవర్గాల్లో చేర్చడం జరిగింది. మేము వాళ్ళని ఒకటే అడిగాం, దీంట్లో కొత్త ఓటర్లు అంటే ఇరవై సంవత్సరాల లోపు ఉండేవాళ్ళు, ఆ లిస్టు కావాలా అడిగితే ఆయన ఎలక్షన్ కమిషన్కి రాసి పర్మిషన్ తెచ్చి ఇస్తానన్నాడు, కానీ ఇంతవరకు ఇవ్వలేదు. మేము ఎందుకు అడుగుతున్నామంటే నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు ఉండే వాళ్ళని కూడా కొత్త ఓటర్లుగా చేసే కార్యక్రమం చేశారు. ఈరోజు చిత్తూరులో చూస్తే పదమూడు వేల ఆరు వందల ఏడు ఓట్లను చేర్చేశారు, పదిహేడు వే పదిహేడు వేల ఐదు వందల డెబ్బై ఆరు ఓట్లు తీసేశారు. ఇంకా షిఫ్టింగ్ ఓట్లు చూస్తే ఒక పదహైదు వేలు ఉంది. ఇవి చనిపోయిన ఓట్లు పదహైదు ఇరవై ఏళ్ళుగా తీయలేదు. మేము దాన్ని కూడా ఐడెంటిఫై చేశాం, లిస్ట్ ఇచ్చాం. అయితే కొత్త ఓటర్లు ఏదైతే పదమూడు వేలు చేశారో దాన్ని లిస్ట్ ఇమ్మని అడుగుతా ఉన్నాం. నేను కూడా కలెక్టర్ గారిని అడిగాం, లేకపోయినా ఇరవై రెండవ తారీఖు ఓటర్ లిస్ట్ వస్తే దాంట్లో తీసుకొని ఎవరైతే దొంగ ఓట్లు చేర్చినారో ఆ బిఎల్ఓలు కానీ అధికారులు కానీ మరి ఈరోజు యాక్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుందని కూడా మేము కలెక్టర్ గారి కూడా రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది. నిన్న గిరీష్ గారు చేశారు, మళ్ళీ మరి మన ఇద్దరు ఎంఆర్ఓలు కూడా అక్కడ సస్పెండ్ చేయడం కూడా జరిగింది, ఇన్ఛార్జ్ ఎంఆర్ఓస్ని కూడా. మేము అదేవిధంగా చిత్తూరు నియోజకవర్గమే కాకుండా చిత్తూరు పార్లమెంట్లో ఉండే ఏడు నియోజకవర్గాల్లో కూడా ఇలాంటి అవకతవకలు జరిగి ఉంటే తప్పకుండా కూడా మీ దృష్టికి తీసుకొస్తాం. ఇరవై రెండవ తారీఖు ఓటర్ లిస్ట్ వస్తానే ఇరవై మూడుకు మేము మా బిఎల్ఏలు బిఎల్ఓలకు ఇచ్చి మరి దాన్ని వెరిఫై చేసి మీకు సబ్మిట్ చేస్తామని కలెక్టర్ గారు కూడా చెప్పడం కూడా జరిగింది. ఇప్పుడు కూడా ఇరవై రెండవ తారీఖు ఇచ్చే ఓటర్ లిస్టు కూడా అవకతవకలుగా కొన్ని ఉన్నాయి. చనిపోయిన ఓట్లు రెండు మూడు బూతులు కూడా మేము ఎగ్జాంపుల్ కూడా ఇచ్చాము. ఆ పోలో భాస్కర్ మరి రీజనల్ అబ్జర్వర్ వచ్చినప్పుడు కూడా ఇచ్చాము. ఆ విధంగా ఎన్నికలు జరిగి అప్రజాస్వామికంగా ఎన్నికలు జరిగిన దాన్ని ఇప్పుడే కూడా మా అమర్నారాయణ గారు చెప్పినట్టు వాళ్ళని అందరినీ కూడా బర్తరఫ్ చేయాలా. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇల్లీగల్గా వాళ్ళు దొంగ మరి సర్టిఫికెట్లతో కానీ మరి అదేవిధంగా దొంగ ఫోర్జరీ సంతకాలతో చేసినవి కూడా వాళ్ళని తప్పకుండా కూడా తీయాలనేది చీఫ్ ఎలక్షన్ కమిషన్ గారికి మేము రిప్రజెంటేషన్ పార్టీ స్టేట్ ఆఫీసులో నుంచి పంపించడం కూడా జరిగింది. తప్పకుండా వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఈరోజు చిత్తూరులో కూడా ఒక నాయకుడు టికెట్ ఇచ్చారు, పెద్ద ఎర్ర స్మ చందనం స్మగ్లింగ్, శాండ్ల్వుడ్ స్మగ్లర్. దీనికంతా కూడా అడ్డా మరి తిరుపతిలో ఉన్న చంద్రగిరి ఎమ్మెల్యే, ఆయన వీళ్ళకందరికీ కింగ్ పిన్ను. ఈరోజు కారు డ్రైవర్గా ఉండి ఇంత సంపాదన ఎట్లొచ్చింది? వందల కోట్ల రూపాయల ఎలక్షన్ కోసం చిత్తూరు జిల్లాలో ఖర్చు పెట్టాడు. పద్నాలుగు నియోజకవర్గాలకు కూడా ఆయన పెట్టింది ఖర్చు ఎంత?
ఇవన్నీ కూడా చూసి ఇప్పుడు ఆయన్ని మరి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు టికెట్ అనౌన్స్ చేయడం కూడా జరిగింది. నేను ఒకటి అడుగుతా ఉన్నా, అదే కొల్లం గంగిరెడ్డి చంద్రబాబు నాయుడు గారి పైన అలిపిరిలో కూడా మరి బాంబు దాడులు చేసిన వ్యక్తి, ఆయన కూడా ఈరోజు దుబాయ్లో తిరుగుతూ ఉన్నాడు, బయట దేశాల్లో తిరుగుతూ ఉంటే పోయి పట్టుకొచ్చడం కూడా జరిగింది. అందరి పైన కూడా ఇది రెడ్ శాండ్లో కూడా కేసులు విత్డ్రా చేయడం కానీ, లేకపోతే వాళ్ళ పైన రౌడీ షీటర్లు ఉంటే దాన్ని తీసేయడం కానీ కూడా జరుగుతూ ఉంది. దీనివల్ల చిత్తూరు ప్రజలకు అప్రమత్తంగా ఉండాలా, నేను అదే రిక్వెస్ట్ చేస్తున్నా. ఈ ఈ చిత్తూరు జిల్లాలో ఈ దౌర్జన్యాలు, ఈ వీళ్ళకి దౌర్జన్యాలు కానీ హత్యలు కానీ చేసే గ్యాంగ్ ఇంతకు ముందు ఉండి పోయినారు, మళ్ళా ఇది వస్తుంది. మీరందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని ఈ సందర్భంగా చిత్తూరు ప్రజలకు అందరూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ మంచి వ్యక్తిని ఎన్నుకునే దానికి మీరు కూడా మరి దోహదపడాలని కూడా కోరుకుంటున్నా. Thank you.